ఆన్ చేసా.
ఏంది?
పైన. నాకాయ.
మూడు కాయలైతే దొరికింది. ఇంకా ట్రై. నీకు అందలేవే. బా, ఈ ఆకు పేరేంటి మర్చిపోయా నేను. సహస్ర, ఆకు పేరేంటి గుర్తు రావట్లేదు. పొన్నగంటాకు. బా, ఎప్పుడు కోస్తాగా మర్చిపోతాను. హాయ్ అండి, కింద అపార్ట్మెంట్లో మాకైతే పొన్నగంటాకు ఫ్రెష్గా ఉంటుంది. నేనైతే కొనను, కోసుకొనే వెళ్తాను అనమాట. ఇక చూడండి, వర్షాలు పడుతున్నాయి కదా, ఫ్రెష్గా ఉంది. ఇదైతే పొన్నగంటాకండి, ఇంకా కొయ్యాలి, కోస్తాను. ఇదైతే సిలోన్ బచ్చలి, మీకు ఐడియా ఉండే ఉంటుంది. సిలోన్ బచ్చలి పప్పులోకి వాటికి బాగుంటుంది, పచ్చడి చేసినా కూడా బాగుంటుంది. రేపు చేద్దామని కోసుకుందామని వచ్చాను. సిలోన్ బచ్చలి ఎక్కువ ఏం చేస్తారు నాకైతే ఐడియా లేదండి. ఇంకా ఏం చేయొచ్చు మీరైతే నాకు కమెంట్ చేయండి. బాయ్ అండి.